హాయ్ అండి, నమస్తే, నేను కమల్ని. సో మిరప నాటుకున్న తర్వాత విపరీతంగా వర్షాలు అయితే పడడం జరిగింది. సో సరిపోను పదును మీద మీరైతే కనుక పాటు అయితే చేయించుకోండి, అరకైతే తోలించుకోండి. సో ఎక్కువ సార్లు మీకు కదిలిస్తే భూమి అనేది గట్టి పడకుండా ఉంటుంది. సో దాంతోపాటు మీరు ఫస్ట్ పాటు కింద డిఏపి అనేది ఒక ఎకరానికి ఒక యాభై కేజీల నుంచి అరవై కేజీల వరకు కూడా ఒక డిఏపి, దాంతోపాటు కోరమండల వాళ్ళది ఎరిత్రి అని మీకు మార్కెట్లో దొరుకుతుంది. ఇది మైకోరైజా బ్యాక్టీరియా ఉంటుంది. దీనివల్ల ఏంటంటే మనకి న్యాచురల్గా మనకి వేరు వ్యవస్థ అనేది పెరగడం జరుగుతుంది. ఎప్పుడైతే వేరు వ్యవస్థ కొత్తగా పొడిచిందో ఆటోమేటిక్గా మొక్క అనేది రికవరీ అయ్యి మొక్క నలుపుకొచ్చి నార్మల్గా స్టేజ్కు రావడం అయితే జరుగుతుంది. కాబట్టి విపరీతంగా వర్షాలకి వేరు వ్యవస్థ అనేది కంప్లీట్గా డ్యామేజ్ అయ్యి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడు ఏ పాట అయినా సెకండ్ రెండో పాట అయినా మూడో పాట అయినా కానీ ఖచ్చితంగా ఒకసారి గ్రోమోర్ వాళ్ళది ఎరిత్రి, సో ఇది ఎకరానికి ఆరు కేజీల నుంచి ఎనిమిది కేజీల వరకు కూడా ఇచ్చుకుంటే కనుక బాగుంటుంది. సో లేదు కోరమండల వాళ్ళది కాకుండా గ్రోమోర్ వాళ్ళది అయితే కనుక మీకు మార్కెట్లో గ్రో వైబ్ అని ఉంటుంది. ఇది వచ్చేసరికి ఒక ఎకరానికి సేమ్ ఆరు కేజీల నుంచి ఎనిమిది కేజీల వరకు కూడా మీరు ఇచ్చుకోవాల్సి ఉంటుంది. సో ఈ రెండు కూడా అంటే కోరమండలది కానీ గ్రోమోర్లో కానీ సో ఏదో ఒకటి అంటే గ్రో వైబ్ కానీ లేదంటే కనుక ఎరిత్రి కానీ ఏదో ఒకటి తీసుకొని కంప్లీట్గా మీరు ఈ ఏదైతే మనం బలం అందిస్తున్నామో దాంట్లో కనుక మనం కలిపి భూమికి ఇచ్చుకున్నట్లయితే వేరు వ్యవస్థ అనేది త్వరగా పెరుగుతుంది. సో దీంతో పాటు మొక్క అనేది హెల్తీగా న్యాచురల్గా గ్రో అవడానికి అయితే కనుక ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడు వర్షాలు తగ్గిన తర్వాత ఎవరైతే పాటు చేస్తున్నారో లేదంటే నలభై నలభై ఐదు రోజులు మొక్కలైనా కానీ ఖచ్చితంగా కూడా ఇది గ్రాన్యువల్స్ రూపంలో కూడా మీకు మార్కెట్లో అవైలబిలిటీ ఉంది. అంటే పొడి లేకుండా కాకుండా మనకి గ్రో గ్రో వైబ్ ప్రో అని ఉంది. సో ఇది కూడా మీకు గ్రాన్యువల్స్ రూపంలో అంటే గుండ్లుగా మనకైతే రావడం జరుగుతుంది. కాబట్టి మీరు కంప్లీట్గా అలా చేసుకున్నట్లయితే కనుక మీకు ఇమీడియట్గా మీకు మొక్కలు అనేది నార్మల్ స్టేజ్కి అయితే పెరగడం అయితే జరుగుతుంది. సో ఇప్పుడు మీ మా చేలో అయితే పాటు చేయడం జరుగుతుంది. ఒకసారి మీకైతే అది చూపించడం అయితే జరుగుతుంది, ఒకసారి చూడండి. సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఒకసారి ఈ ఎరిత్రి కానీ లేదంటే గ్రో వైబ్ కానీ ఈ డిఏపి కానీ పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు కానీ సో పది ఇరవై ఆరు కానీ ఏ స్టేజ్లో ఉన్నా కానీ ఒకసారి అయితే కనుక మీరు ఈ ఎరిత్రి కానీ లేదంటే కనుక ఈ గ్రో వైబ్ కానీ ఏదో ఒకటి మీకు నచ్చి మీకు ఏదైతే అవైలబిలిటీలో మార్కెట్లో ఉందో అది తీసుకొని మీరు ఈ దశగా మీరు అందించుకున్నట్లయితే కనుక ముందు వేరు వ్యవస్థని మనం కొత్త వేరు వ్యవస్థని క్రియేట్ చేయడానికి అయితే ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలా చేయండి. కంప్లీట్గా మీరు ఎప్పుడు చూడలేనంత రిజల్ట్ అయితే కనుక చూస్తారు. సో ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye. బాగా దిగుతుందండి మట్టి అయితే, బాగా బోధపడుతుంది, బాగా మెత్తగా ఉంది. సో అంత వాన పడ్డాక కూడా ఇంట్లో ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు నేనైతే. ఇట్లు కూడా బాగానే పోతున్నాయి, మేత బలాలు లేవు.
ఎద్దును ఎప్పుడు కూడా పాటు చేసేటప్పుడు అల్లించుకోకూడదండి. కానీ వీళ్ళకి ఎండ అవుతుంది, ఆడ నుంచి ఇరవై కిలోమీటర్ల నుంచి వచ్చాడంట అరక దున్నడానికి. సో ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే మనం కూడా గట్టిగా చెప్పలేమన్నమాట. సో ఎద్దును ఎప్పుడు అల్లించుకున్నామంటే మొక్క అటు ఇటు నెడతా ఉంటుంది, నెట్టుకుంటూ ఉంటుంది. సో మొక్కల మీదకి వెళ్ళిపోతుంటుంది బొచ్చ. ఎందుకంటే నేను పాటలు చేసిన వాడిని కాబట్టి చెబుతున్నా, మా వాళ్ళు చెబితే నమ్మరేమో కానీ. సో ఇదిగోండి కొంచెం ఉందండి, కొంచెం తోలేస్తే ఇది కొంచెం ఒక ఇరవై సార్లు పాతి సార్లు ఉన్నాయి, అది తోలేస్తే ఇది అయిపోద్దండి ఈ చైన్ అయితే. సో మొక్క అయితే లేపుతున్నారు కూలీలు. సో ఇది చూడండి, ఒకప్పుడైతే మనం అరగట్టుకొని ఎంత దూరమైనా వెళ్ళేవాళ్ళు. సో ఇప్పుడు ఏంటంటే అరక కూడా వాటి మీద తీసేసి ఆయనకి బండి కట్టుకొని వెళ్తున్నారు అన్నమాట. ఎంత దూరమైనా గిట్ట వేసుకొని వెళ్తున్నారు. టైర్ల బండ్లు ఒకటి వచ్చినాయి, అన్న మేత ఉన్న మేత వేసుకొని వీళ్ళు ప్రశాంతంగా దీని మీద కూర్చొని వెళ్తున్నారు అనమాట. సో అది పరిస్థితి. అరక దున్నే వాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉంటారు మనుషులు కూడా, కానీ అరక దున్నే వాళ్ళు అయితే లేరనమాట. వీళ్ళని పాపం బతిలాడి ఆడాడ నుంచి తెచ్చుకోవాల్సి వస్తుంది ఎద్దులున్నా కానీ. సో మాకైతే మాయి కాదు ఆ ఎద్దులు, ఎకరాల లెక్క వచ్చారు. ఎకరానికి ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు ఉంటుంది. సో ఇదండి పరిస్థితి. మా చిన్నప్పుడు అయితే ఈ లేవు, టైర్ల బండ్లు లేవు, మామూలు బండ్లు ఉండే రాజా బండ్లు. దానికైతే ఇదంతా వేసేవాళ్ళు మనకి, తారు తారు వేసేవాళ్ళు, నారు జుట్టు నార జుట్టి ఆముదం పోసి అదంతా కూడా ఒకరికొకరు సాయం చేసుకునేవాళ్ళు. రెండు మూడు బండ్లు ఉన్నాయి అనుకోండి పక్కన, ఆ రెండు మూడు బండ్లలో ఒకరోజు ముగ్గురు కలిపి మూడు మూడు బండ్లకి వేసుకుంటూ ఉండేవాళ్ళు అన్నమాట, తలా సాయం పక్కన రైతులు. సో ఇప్పుడు అసలు ఆ కల్చరే లేదు, నువ్వెవరో నేనెవరో అలా పరిస్థితి అయిపోయింది. ఏమైనా అవసరం అయితే పక్కన పడేసి కొత్తది తెచ్చుకుంటున్నారు కానీ ఎవరు కూడా వ్యవసాయం చేయడానికి పాత పద్ధతులు అయితే ఎవరు లేరు. సో ఇదండి పరిస్థితి అయితే, మా చేలో ఉన్న పరిస్థితి అయితే.
సో ఇదండి మా మిరప మొక్కలు అయితే. సో వేసిన తర్వాత ఇప్పటి వరకు స్ప్రేయింగ్ కూడా ఏం చేయలేదు. సో ఎందుకంటే దానికి విపరీతమైన వర్షాలు, ఇప్పుడే కొంచెం పాడు చేసి స్ప్రేయింగ్ అయితే చేయాల్సి ఉంటుంది. సో ఏం చేశాను ఏంటిది అనేది రేపు వీడియో పెడతాను. సో ఇప్పటి వరకు అయితే స్ప్రేయింగ్ అయితే ఏం చేయలేదు. సో అమోనియాను కాపరు రోకో ఇచ్చాము. దాని తర్వాత కొంచెం మొక్కలు అయితే తేటగానే ఉన్నాయి. సో ఈ టైప్లో అయితే మొక్కలు మీకు ఉండడం జరిగింది కాబట్టి, సో మళ్ళీ వర్షాలు తుఫాన్ అంటున్నారు కాబట్టి ఇంకా మెత్తదనం తీసుకురావక్కర్లేదు, దీన్ని చూద్దాంలే అని చెప్పి మేమైతే స్ప్రే చేయలేదు. సో ఇప్పుడైతే సాళ్ళు అయితే బాగానే కనబడుతున్నాయి. సో మొక్కలు కూడా లేపుతున్నారు. బొచ్చ అయితే లాగిచ్చాము. సో ఇట్లా అయితే బూడిపోవడం జరిగింది మొక్కలు. సో ఇదంతా కూడా ధీరా అండి, ధీరా వెరైటీ ఇది. సో ఇప్పటివరకు స్ప్రేయింగ్ చేయకపోయినా కానీ బాగానే ఉన్నాయి నీట్గానే మొక్కలు అయితే. సో ఒక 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 స్ప్రే అయితే ఎగిరిపోయిందని చెప్పుకోవచ్చు వాతావరణ పరిస్థితికి, ఒకటో రెండో, ఎందుకంటే దాదాపు పదిహేను రోజులు అవుతుంది మొక్కలు వేసి. సో అప్పటి నుంచి వర్షాలు అధికంగా ఉండడం వల్ల మేము ఇంకా ఏం చేయలేదన్నమాట. సో మీరు మొక్కలు కూడా గమనించుకోండి, మొక్కలు అయితే బాగానే బతికినాయి. అధికమైన వర్షానికి అదిగోండి అవన్నీ కూడా జాలు పట్టింది చేను. సో అరకైతే మనం కూడా తోలుదాం ఒక రెండు చుట్లు. అదైతే తీస్తున్నారు చూడండి, రెండు చుట్లు నేను కూడా పోయేస్తా ఇప్పుడు. సో ఎండగా ఉండడం వల్ల ఒక రకంగా మీకు సరిగా కనిపించట్లేదు మొక్కలైతే. సో మొక్కలైతే ఇట్లా ఉన్నాయండి. సో మంచిగా.